హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పై సంచలనం అండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల రిటైర్మెంట్పై సర్కార్ బెంబేలు. 5 ఏళ్లలో 44,000 మంది తక్షణ బెనిఫిట్స్ కింద 20,000 కోట్లు చెల్లించాల్సి ఉండడమే కారణం. ప్రభుత్వ ఖజానాపై ప్రతి నెల 350 కోట్ల రూపాయలు సగటున పడనున్న భారం. ఇది ప్రతి సంవత్సరం పెరిగే అవకాశం. రిటైర్మెంట్ వయసును 58 నుంచి 61కి పెంచిన గత సర్కార్ ఫలితంగా 2021 నుంచి 24 వరకు నాటి ప్రభుత్వానికి ఉపశమనం. ఆ తర్వాత నుంచి ఉద్యోగ విరమణలు మళ్లీ మొదలు. ఎలా గట్టెక్కాలో తెలియక తలపట్టుకున్న ప్రభుత్వం. ప్రస్తుతం మెడికల్ బిల్లులు, సరెండర్ లీవ్ చెల్లింపుల గగనం. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం 2024-25 మొదలుకొని రానున్న 5 ఏళ్లలో ఏకంగా 44,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ కానున్నారు. వీరికి రిటైర్మెంట్ బెనిఫిట్ల కింద సగటున 30 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా చెల్లించాల్సి ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు పెద్ద భారంగా మారనుంది. ఇది ఇటీవల 16వ ఆర్థిక సంఘం రాష్ట్రంలో పర్యటించిన సందర్భంగా ఆర్థిక శాఖ ఇచ్చిన నివేదికలో ఒక ప్రధాన అంశం. ఆర్థిక శాఖ లెక్క ప్రకారం రానున్న 5 ఏళ్ల కాలంలో ఖజానాపై దాదాపు 20,000 కోట్ల భారం పడనుందని అంచనా. అంటే సరాసరి నెలకు 350 కోట్ల పైచీలకు రిటైర్మెంట్ బెనిఫిట్ల కోసమే ఖర్చు చేయాల్సి పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వ హయాంలో 3 ఏళ్ల పాటు రిటైర్మెంట్ లేకపోవడం, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో మళ్లీ రిటైర్మెంట్లు ప్రారంభం కావడం, అప్పటి వరకు ఉన్న భారం ఒక్కసారిగా మీద పడటంతో ఎలా నెట్టుకు రావాలో అర్థం కాక ఆర్థిక శాఖ మల్లా గుల్లాలు పడుతోంది. పదవీ విరమణ వయసు పెంపుతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసు 58 ఏళ్ల నుంచి 61 సంవత్సరాలకు పెంచింది. 2021లో తీసుకున్న ఈ నిర్ణయంతో 2024 మార్చి 31 వరకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు జరగలేదు. దీంతో వారికి రిటైర్మెంట్ బెనిఫిట్లు చెల్లించే అవసరం పడలేదు. ఆ తర్వాత నుంచి రిటైర్మెంట్లు మొదలవగా ఈ ఏడాది డిసెంబర్ వరకు మొత్తం 8,000 మంది రిటైర్ అవుతున్నారని చెప్తున్నారు. సో వీరికి తక్షణ బెనిఫిట్స్ కింద 3,200 కోట్లు అవసరం కాక సరిగ్గా చెల్లించలేని పరిస్థితి. పైగా ఇక నుంచి ఈ భారం ప్రతి ఏటా పెరుగుతుందని అంచనా. ప్రస్తుతం కనీసం నెలకు 350 కోట్ల చొప్పున ఏడాదికి 3,800 కోట్లు అవసరమవుతాయని, రానున్న 5 ఏళ్ల కాలంలో సుమారు 20,000 కోట్లు చెల్లించాల్సి వస్తుందని ఆర్థిక శాఖ అధికారులు చెప్తున్నారు. ఏమేమి చెల్లించాలంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి రిటైర్ అయిన తర్వాత చెల్లించాల్సిన బెనిఫిట్లు చాలానే ఉన్నాయి.
వారికి మూల వేతనానికి అనుగుణంగా హెచ్ఆర్ఏ అలాగే సిసిఏ, డిఏలను కలుపుకొని లెక్కించిన వేతనానికి 10 రెట్లు అర్జిత సెలవులు లీవ్ Salary రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లీవ్ Salary మొత్తం ఒక్కొక్క ఉద్యోగికి సగటున 8 లక్షల వరకు ఉంటుందని అంచనా. దీంతోపాటు గ్రాట్యుటీ కింద 12 లక్షలు, కమ్యూటేషన్ రూపంలో 20 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కల ప్రకారం చూస్తే కనీసం 40 లక్షలు ఒక్కొక్క ఉద్యోగికి చెల్లించాలన్నమాట. రానున్న 5 ఏళ్లలో 2028 నాటికి రిటైర్ అయ్యే ఉద్యోగుల సంఖ్య 10,000కు చేరుతుందని ఉద్యోగ సంఘాలు చెప్తున్నాయి. అప్పుడు నెలకు కనీసం 400 కోట్లు అవసరమవుతాయని అంచనా. గడ్డు పరిస్థితుల్లో ఖజానా. రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుత పరిస్థితి ప్రకారంగా మార్చి నెల నుంచి రిటైర్ అయిన వారికి బెనిఫిట్లు చెల్లించడం కష్టసాధ్యంగా మారింది. ప్రస్తుతం ఉద్యోగుల మెడికల్ బిల్లుల చెల్లింపు కూడా సాధ్యం కాని పరిస్థితి ఉంది. సరెండర్ లీవ్స్ ఎలాంటి చెల్లింపులు కూడా గగనమవుతున్నాయని ఆర్థిక శాఖ అధికారులు చెప్తున్నారు. డిఏ దీనికి తోడు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటించింది. 2022 జూలై డిఏ ప్రకటించిన మరో 4 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ ఏడాది ఎంతమంది రిటైర్ అవుతున్నారో చూసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ చార్ట్లో. సో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు సాధారణ జీవిత బీమా కింద జమ చేసుకున్న నిధులను కూడా వాడుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు రిటైర్ అయ్యే ఉద్యోగులకు వారి జిఎల్ఐతో పాటుగా జీపీఎఫ్లపై వడ్డీలు కూడా చెల్లించాల్సి వస్తుంది. ఈ చెల్లింపుల విషయంలో ఆర్థిక శాఖ తలలు పట్టుకుంటోంది. తమ బిల్లుల కోసం ఉద్యోగులు రోజు సచివాలయం చుట్టూ తిరగాల్సి వస్తోంది. రిటైర్మెంట్కు 3 నెలల ముందే బెనిఫిట్ల కోసం ప్రతిపాదనలు ప్రభుత్వానికి వెళ్తాయని, ఈ 3 నెలల కాలంలో ప్రభుత్వం వీలును బట్టి ఆర్థిక శాఖను సర్దుబాటు చేసుకుని ఉద్యోగుల బెనిఫిట్లు చెల్లించాల్సిందే అని ఉద్యోగ సంఘాలు చెబుతూ ఉన్నాయి.